నిజాయితీ ధర ఒక పోలీస్ ఆఫీసర్ కథ. ఇది ఒక చిన్న పట్టణంలో జరిగే కథ. బయటకు ప్రశాంతంగా కనిపించే పట్టణం. లోపల మాత్రం భయం పాలించే చోటు. ఇక్కడ న్యాయం మాటల్లో మాత్రమే ఉంటుంది. డబ్బే చట్టాన్ని నడిపిస్తుంది. అలాంటి చోటికి ఒక కొత్త పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతని పేరు విక్రమ్. విక్రమ్ ఎక్కువ మాట్లాడడు. ముఖంలో నవ్వు ఉండదు. కళ్ళలో లోతైన గంభీరత ఉంటుంది. ఆ గంభీరత వెనుక ఒక గతం ఉంది. విక్రమ్ తండ్రి కూడా పోలీసే. నిజాయితీకి ప్రతీక. ఒక పెద్ద కేసులో నిజం చెప్పాడు. అదే అతని తప్పు అయింది. బదిలీలు, ఒత్తిడులు, అవమానాలు. ఒక రోజు అతని గుండె ఆగిపోయింది. ఆ రోజు విక్రమ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. నిజం చెప్పడం నేరమైతే ఆ నేరాన్ని నేను చేస్తాను. ట్రైనింగ్లో విక్రమ్ ఎప్పుడూ ముందుండేవాడు. డిసిప్లిన్, నియమాలు, నిశ్శబ్దం. కానీ సిస్టంకు ఇలాంటి వాళ్ళు ఇష్టం ఉండరు. అందుకే అతన్ని ఈ చిన్న స్టేషన్కు పంపారు. మొదటి రోజే విక్రమ్ అన్నీ గమనించాడు. ఫైల్స్ డబ్బు లేక కదలవు. పేదల ఫిర్యాదులు పట్టించుకోరు. ఒక వృద్ధుడు తన భూమి లాక్కున్నారని ఫిర్యాదు చేస్తాడు. అందరూ మౌనంగా ఉంటారు. విక్రమ్ ఫిర్యాదు తీసుకుంటాడు. రిజిస్టర్లో నమోదు చేస్తాడు. స్టేషన్ అంతా నిశ్శబ్దం. ఆ రాత్రి ఒక హెచ్చరిక కాల్ వస్తుంది. మౌనంగా ఉండు. విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇది కేవలం మొదలు మాత్రమే. విక్రమ్ మీద ఒత్తిడి పెరుగుతుంది. సీనియర్ ఆఫీసర్లు పిలుస్తారు. సిస్టమ్ అర్థం చేసుకో. లోకల్ లీడర్ స్టేషన్కు వస్తాడు. నవ్వుతూ మాట్లాడతాడు. కళ్లలో హెచ్చరిక ఉంటుంది. కేసు వెనక్కి తీసుకోమని చెబుతాడు. విక్రమ్ మౌనంగా ఉంటాడు. కానీ ఫైల్ మూసేయడు. అదే రోజు విక్రమ్ ఇంటిపై దాడి జరుగుతుంది. ఏమీ దొంగతనం జరగదు. కేవలం భయం సృష్టిస్తారు. అమ్మ ఫోటో కింద ఒక నోట్. ఇంకా అవకాశం ఉంది. విక్రమ్ నిద్రపోలేడు. కానీ వెనక్కి తగ్గడు. అతను ఒంటరిగా ఆధారాలు సేకరిస్తాడు. రాత్రిళ్ళు నిశ్శబ్దంగా. ఈ పట్టణం మొత్తం ఒక వలలా ఉందని అతనికి అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే అన్నీ కోల్పోవాలి. విక్రమ్ సిద్ధంగా ఉంటాడు. విక్రమ్ ఒక పెద్ద కేసు బయటపెడతాడు. భూములు, నకిలీ డాక్యుమెంట్లు, రాజకీయ నాయకులు. స్టేషన్లో ఎవ్వరూ అతని వైపు ఉండరు. విక్రమ్ను సస్పెండ్ చేస్తారు. యూనిఫామ్ తీసేస్తారు. అధికారం పోతుంది. కానీ నిజం అతని చేతిలోనే ఉంటుంది. మీడియాకు సమాచారం లీక్ అవుతుంది. ప్రజలు మాట్లాడడం మొదలు పెడతారు. విక్రమ్పై తప్పుడు కేసులు పెడతారు. జైలుకు పంపుతారు. అతను జైల్లోనూ మౌనంగానే ఉంటాడు. ఎందుకంటే నిజం మాట్లాడటం మొదలైంది. ప్రజా ఆందోళన పెరుగుతుంది.
మీడియా ఒత్తిడి పెరుగుతుంది. కేసు హైకోర్టుకు చేరుతుంది. అన్ని ఆధారాలు బయటపడతాయి. పెద్దవాళ్ళు అరెస్టు అవుతారు. విక్రమ్ విడుదల అవుతాడు. అతనికి పదవి తిరిగి ఇస్తారు. ప్రమోషన్ కూడా ఇస్తారు. కానీ విక్రమ్ తిరస్కరిస్తాడు. నాకు పదవి అవసరం లేదు. నిజం నిలబడితే చాలు. విక్రమ్ యూనిఫామ్ తీసి టేబుల్ మీద పెట్టి స్టేషన్ నుంచి బయటకు నడుస్తాడు. అతని ముఖంలో గర్వం లేదు. విజయం లేదు. కేవలం నిశ్శబ్దం. ఎందుకంటే నిజాయితీకి ఎప్పుడూ ధర ఉంటుంది. ఈ కథ ఇక్కడ ముగుస్తుంది. కానీ నిజాయితీ పోరాటం ఎప్పటికీ కొనసాగుతుంది.